క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనల్ని ఎడబాయకుండా ఉండాలి. దేవుడు ఎడబాయిస్తే, దేవుడు మనం విడిచిపెట్టేసేస్తే ఇక మన జీవితం అనేది చాలా అగమ్యాచారం. ఏ విధంగానూ కూడా మనకు శాంతి సంతోషం ఉండదు. దేవుడు మనల్ని విడవకూడదు. దేవుడు మనతో ఉండాలి. ఉండాలని ఆయన ఇమ్మానుయేలుగా మన కోసం ఈ లోకానికి వచ్చాడని మనందరికీ తెలిసిన విషయం. అయితే దేవుడు మనల్ని విడవకుండా ఉండాలి అంటే కొన్ని విషయాలు, అనేక విషయాలు బైబిల్ కొన్ని కాదు, చాలా విషయాలు ఉన్నాయి. కానీ ప్రాముఖ్యంగా ఈ సమయంలో నేను మూడు విషయాలు చెప్తాను. ఒకటి ఏమిటంటే, బైబిల్ ఏముందంటే, రాజు సౌలు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు, ఇశ్రాయేలు రాజు, మొదటి రాజు. ఆ రాజుని దేవుడు విడిచిపెట్టేశాడు. దేవుడు తన దగ్గర ఉండలేకపోయాడు. దేవునికి చోటు ఆయన దగ్గర లేదు. సౌలు రాజు దగ్గర దేవునికి చోటు లేదు. ఏమిటి అంత చోటు లేని పని ఆ సౌలు రాజు ఏం చేశాడంటారు? మొదటి సమూయేలు గ్రంథంలో 28 అధ్యాయం 16, 17, 18 వచనాలు మరలా చెప్తున్నా చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 28 అధ్యాయం 16, 17, 18 వచనాలు చదివితే, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనక, దేవుని మాటకు లోబడక, తన సొంత నిర్ణయాలతో, తన సొంత ఆలోచనతో భక్తి చేసేవాడు. ఇప్పుడు కూడా చాలా మంది వాక్యాన్ని వింటారు, అది కూడా 24 గంటలు వింటారు. ఎంతో మంది దైవజనుల ద్వారా వాక్యాన్ని వింటాము మనం, వింటారు చాలా మంది. కానీ లోబడరు, వాక్యాన్ని లోబడరు, గైకొనరు, విధేయత చూపరు. యేసు ప్రభువారు ఏమంటారు? ఈ నా మాటలు విని వీటి చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలే బుద్ధిమంతుని పోలి ఉంటాడు అని బైబిల్ చెబుతుంది. నా మాటలు గైకొనే వాళ్లే నా తల్లి, నా సహోదరులు, సహోదరులు అంటున్నాడు యేసుప్రభు వారు. చదివేవారు, వినేవారు, గైకొనేవారు ధన్యులని ప్రకటన గ్రంథం 1:3 మనం చూస్తున్నాం. మరి దేవుని ఆజ్ఞలను గైకొనకపోతే ప్రమాదం ఏంటి? దేవుని మాటలకు లోబడకపోతే ప్రమాదం ఏంటంటే, దేవుడు మన దగ్గర ఉండడు. చూడండి, ఇప్పుడు ఎవరైనా మనము మాట వినలేదనుకోండి, మన మాట విన్నప్పుడు ఏం చేస్తాం? మనం వాళ్ళని వదిలేస్తాం. ఎవరైనా సరే, పిల్లలు మన మాట వింటలేదు, తల్లిదండ్రులమే వదిలేస్తాం. చెప్పి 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 వినపోలేందుకు వదిలిపడేస్తాం. కనుక అలాగే విశ్వాసుల విషయంలో కూడా అంతే. కాపరి చెప్పినట్టు, సంఘ కాపరి దైవజనుడు చెప్పినట్టు వినలేదనుకో వదిలేస్తాడు. ఎంతకాలం అని కాపాడతాడు? ఎంతకాలం అని దేవుడే వదిలేస్తుంటే దేవుడే వదిలేస్తున్నాడు కదా. కనుక చదువులకు వెళ్ళిన వాళ్ళు, కాలేజీకి వెళ్ళిన, స్కూల్కి వెళ్ళిన పిల్లలైనా సరే, యూత్ యవనస్తులైనా సరే, ఆ లెక్చరర్స్, ఆ టీచర్స్ చెప్పినట్టు వాళ్ళు చదివి మంచిగా లోబడితే వాళ్ళని ఇంకా మెరిట్ స్టూడెంట్స్గా చేయటానికి ఆ టీచర్స్కి, ఉపాధ్యాయులకు మంచి అవకాశం ఉంటుంది. అవకాశం ఇవ్వనప్పుడు ఆ పిల్లలు ఎంతటోళ్ళనైనా ఎవరైతే ఉందో వదిలేస్తారు, పట్టించుకోరు. అలాగే విషయం చెప్తున్నానండి, దేవుడు నిన్ను ఎడబాయకూడదు, దేవుడు మనల్ని ఎడబాయకూడదు. దేవుడు మనతోనే ఉండాలి, మనతోనే రావాలి, మనలోనే ఉండాలి. ఆయన లేనటువంటి జీవితం వ్యర్థం. దేవుడు మనతో ఉండును గాక. ఆయన మనకే ఊపిరి, ఆయనే మనకు కాపరి, మేపరి. కనుక ఒక భక్తుడు అంటాడు చూడండి, ఆకాశమందు నీవు నాకుండగా లోకములోంది ఏది అక్కర్లేదు. అంటే యేసు లేని, దేవుడు లేని ఏది కూడా మనకు అక్కర్లేదు అన్నట్టుగా దేవుడు మనతో ఉండే విధంగా మనం ప్రవర్తించాలి. ఉండాలంటే ఏం చేయాలి? మరి ఆజ్ఞలు గైకొనాలి, బైబిల్ ఏం చెబుతుందో పాటించాలి, దైవజనుడి యొక్క ఉపదేశానికి లోబడాలా, వాక్యానికి విధేయత చూపించాలా. అలా చేయలేదు అనుకోండి, దేవుడు మనకు పగోడైపోయి విరోధి అయిపోయి ఎడబాస్తాడు. అప్పుడు ఇక ఎందుకు పనికిరాం. అలా సౌలు రాజు చేసి తను తాను పొడుచుకు చచ్చినట్టుగా బైబిల్ చరిత్ర మనకు చెప్తుంది. అలాగే ఈ దినాల్లో దేవుని తోడు కాకుండా దేవుని మనతో ఉన్నాడా లేడా, ఆయన ఉండే విధంగా మనం ప్రవర్తిస్తాం లేదా అని తెలుసుకోకుండా ఎవరైనా ప్రవర్తిస్తున్నారా? ప్రమాదంలో ఉన్నారు వీరు. మీరు ఎంతో కాలం యేసు ప్రభు నమ్ముకుని ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఇప్పుడే నమ్ముకున్నారేమో. యేసు ప్రభు వారు మనతోనే ఉండాలని కోరుకుంటున్నారా? ఇంటి నిండా ఫోటోలు పెట్టుకున్నారా? యేసు ప్రభు ఫోటోలు, వాక్యాలు అన్నీ ఉన్నాయా? బైబిల్, చాలా బైబిల్ చదువుతున్నారా? మంచిదే, కానీ గైకుంటున్నావా, లోబడుతున్నావా? కనుక దేవుని బిడ్డ, నువ్వు ఆత్మ పొందిన పరిశుద్ధాత్మ భాషలు మాట్లాడినా తెల్ల బట్టలు ధరించుకుని ఆభరణాలు కూడా వదిలేసుకుని తీసేసుకుని మంచిదే, కానీ వాక్యానికి లోబడుతున్నావా? దేవుని ఆజ్ఞలు గైకుంటున్నావా? అలా చేయకపోతే దేవుడు మనకు పగోడవుతాడు. అలాని చేయని వాళ్ళు ఎవరికైనా సరే, అది పాస్టర్లు, బిషప్లు, రెవరెండ్లు, లేదా కొత్తగా వచ్చిన వాళ్ళు, పాతలు, క్రైస్తవులారా, సేవకులారా, అందరూ గైకొనండి. దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పండి అని అపోస్తలుడు ఆ పేతురు గారు, ఆ యోహాను వాళ్ళిద్దరు కూడా ఆనాటి మత పెద్దలు ఎదిరించి సువార్తను బలంగా ప్రకటించారు. కనుక దేవుడు మనకేం చెప్తున్నాడు ఎంత దినాల్లో? ఆజ్ఞ, దేవుని ఆజ్ఞ ఏంటి? సువార్తను ప్రకటించండి.
అనేక మందిని నాకు శిష్యులుగా చేయండి, సర్వలోకానికి సకల ప్రజలకు రక్షణ సువార్త ప్రకటించండి. యేసు చెప్పినట్టుగా ఇంకా అనేక విషయాలు బైబిల్ ఉన్నాయి కదా, అవన్నీ చేసి దేవునికి విధేయత చూపి దేవుని ఆజ్ఞలు గైకొందాం. లేకపోతే దేవుడే మనల్ని విడబాస్తాడు, విడిచిపెడతాడు, దేవుడు విడిచిపెట్టేస్తాడండి. దేవుడు విడిచిపెట్టేస్తే బ్రతుకు ఎంతో బాధాకరంగా ఉంటుంది. కనుక ఇది మొదటి విషయంగా మీకు ఈ సమయం చెబుతున్నా. దేవుడు నిన్ను ఎడబాయకుండా ఉండాలి అంటే, దేవుడు నీకు విరోధిగా మారకుండా, దేవుడే నీకు పగవాడిగా మారకుండా ఉండాలంటే ఆజ్ఞను గైకొను, దేవుని కట్టడలకు విధేయత చూపించు. బైబిలు మించినటువంటి జ్ఞానం ఏది కూడా లేదు. ఏ మనిషి కూడా చెప్పలేనటువంటి జ్ఞానం, దైవ జ్ఞానం బైబిల్లో ఉంది. బైబిల్ మించినటువంటి, బైబిల్లో లేని విషయాలు ఎవరు చెప్పినా అదంతా కూడా లోక జ్ఞానం, సైతాన్ జ్ఞానం. కనుక బైబిల్ జ్ఞానమే, బైబిల్ మాటే, బైబిల్ ఆజ్ఞలే, దేవుని ఆజ్ఞలే, దేవుని సందేశమే, ఉపదేశాలే మనకు ఆశీర్వాదకరము. ఇది మొదటి విషయంగా చూస్తున్నాం. ఇక రెండవ విషయం ఏంటంటే, దేవుడు మనలను విడవకుండా ఉండాలి అంటే యెహోవాను విడిచి వేరొకను అనుసరించే వారికి శ్రమలు విస్తరించును. యెహోవాను విడిచి, కీర్తన గ్రంథం 16:4 ఉంది. దీనికి మనం మొదటగా సౌలు రాజు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు సంసోను. యెహోవా సంసోను దగ్గర ఉండలేకపోయాడు. సంసోను దగ్గర ఉండలేక ఆయన్ని విడబాసాడు, దూరం వెళ్ళిపోయాడు దేవుడు. ఎందుకయ్యా అంటే సంసోను దేవుణ్ణి విడిచి ఆ దెలీలా అనేటువంటి వేశ్యల దగ్గరికి పోవటం, దేవుని చిత్తం మీద కనిపెట్టకుండా ఆ దెలీలా చెప్పి అడిగినటువంటి ఆ రహస్యమైన నీ బలం ఎక్కడుందో అని అతన్ని అడిగి అతన్ని దోసుకుంటుంటే చెప్పేశాడు తన బలం. దేవుడేమన్నాడు, ఎక్కడ చెప్పకూడదన్నాడు. కనుక మనం క్రైస్తవులంగా, దేవుని బిడ్డలుగా మనలో ఒక ప్రార్థన అనుభవం ఉంటుంది, బైబిల్ జ్ఞానం ఉండవు, బైబిలు లేక లేఖన ఉపవాసాలు, ఏదో ఒక ప్రత్యేకమైన దేవుడు ఒక వరాన్ని ఇస్తాడు మనకి. మనకు ఉంది కదా అని చెప్పి ఎవరన్నా అడిగితే అది ఇది చెప్పకూడదు. మనం గొప్ప గొప్పలు చెప్పుకోకూడదు, పదవుల గురించి డిగ్రీలు చెప్పుకోకూడదు. నువ్వు వాడబడి దేవునిలో, దేవుని కొరకు వాడబడుతూ దేవుని చేత వాడబడుతున్నానని చెప్పుకో, అంతే తప్ప నాలో ఇది ఉంది ఏది ఉంది అన్నావు దాన్ని లాగేస్తుంది సైతాను. సాతానుడు అది తీసేసుకుంటాడు, దోసేసుకుంటాడు. కనుక నీకు ఇచ్చిన దేవుడిచ్చిన ఆత్మీయ ఆయుధాలను విశ్వాసం అనే ఆయుధాన్ని, ప్రార్థన అనే ఆయుధాన్ని, బలాన్ని, దైవ జ్ఞానం అనే బలాన్ని. కొంతమందికి దేవునికి ఇచ్చుటలో చాలా దైవ బలం కలిగి ఉంటారు. అవి కూడా మనం దేవునికి మనకి తెలిసేలాగా ఉండాలి తప్ప ఎవరికి పోరు. అప్పుడు ఏమవుతుందంటే అపవాది దోసేసుకుంటాడు, సాతానుడు లాగేసుకుంటాడు, చిక్కుల్లో సమస్యలను పెట్టేస్తాడు. అప్పుడు నువ్వేమైపోతావంటే దేవునికి విరోధంగా ప్రవర్తిస్తావు, దేవునికి ఇష్టం లేని పని చేస్తావు, దేవునికి ఇష్టం లేని వాళ్ళని కలుసుకుంటావు, వాళ్ళ మాటలకు లోబడిపోతావు. సంసోను వాస్తవంగా తనకు బాధ కలిగినా కష్టం కలిగినా ఎక్కడికి వెళ్ళాలి? దేవుని బిడ్డ. ఇప్పుడు చెప్తున్నా క్రైస్తవులు, ఇప్పుడు మనకు అర్థమైన భాషలో, మీరు ఎవరికైనా మనలో ఎవరికైనా కష్టాలు శ్రమలు వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలా? దేవుని దగ్గరికి వెళ్ళాలి. దైవ సన్నిధానంలోకి వెళ్ళి దేవా నీ చిత్తం ఏంటయ్యా అని ప్రార్థన చేసుకోవాలా. దేవుణ్ణి అడిగి సమస్యల నుండి విడుదల పొందాలా, కష్టాలు వచ్చినా ఏ సమస్య వచ్చినా సరే. కానీ ఈయన అలా చేయకుండా ఆ వేశ్యల దగ్గరికి పోయాడు. ఈ దినాల్లో మంత్రాలు తంత్రాలు అంతా ఆడు తడపుల దగ్గరికి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది వాళ్ళని వీళ్ళని జీవిత సమస్యలు అడిగి సమస్యలు పరిష్కారం చేసుకుని ఉన్నారు, బైబిల్ పక్కన పెట్టేస్తారు. అలాంటి వాళ్ళకి దేవుడు దూరం అయిపోతాడు, దేవుడు విడిచిపెడతాడు. లోక జ్ఞానం వెర్రి, ఆ వెర్రిని నమ్ముకోవద్దు నువ్వు. దేవుని చిత్తాన్ని గైకొను. దేవుడు నిన్ను శ్రమలలో ఏ కష్టాల్లో నేను ఏ ఊరిని కూడా ఏ సమస్యలు వచ్చినా కానీ విడవద్దు. శ్రమలలో నీకు ఆదరణ సహాయం ఆయన చేస్తాడు. కొంతకాలం శ్రమ పడిన తర్వాత ఆయనే నిన్ను స్థిరపరిచి బలపరుస్తాడు. ఓర్పుతో శ్రమల్లోని పట్టుదల కలిగి ప్రార్థన జీవితం కలిగి శ్రమల యందు అతిశయిస్తూ సంతోషిస్తూ దేవుని మహింపరచు. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు దగ్గరికి అటు ఇటు వెళ్ళి నీకున్నటువంటి దేవుడిచ్చినటువంటి కృపను కోల్పోవద్దు. సంసోను అలా చేసి చివరికి దిక్కులేని సావు చచ్చినట్టుగా మనం చూస్తాం కదా. కనుక ఒక పక్కన దేవుడు మనల్ని నిన్ను విడువను ఎడబాయను అని చెప్తున్నాడు, విడువడు. కానీ దేవుడే విడువను ఎడబాయను అన్న దేవుడు విడిచిపెట్టేస్తున్నాడు. కారణం మనం చేసుకునేటువంటి దుర్మార్గ పనులు. సౌలు రాజు ఏం చేశాడు? దేవుని ఆజ్ఞను గైకొనకాడు యుద్ధంలో కానీ దేవుడు చెప్పినట్టు చేసేవాడు కాదు, వాడు చెప్పినట్టు చేసుకున్నాడు. వాడు మనసుకి ఎట్లా చేస్తే అది చేసుకున్నాడు. అలాగే ఇక్కడ సంసోను కూడా ఎంతో బలాన్ని దేవుడిచ్చిన, ఎంతో శక్తిని ఆ వంతుడిగా దేవుడు చేసిన, తన బుద్ధి లేని పనుల చేత తనకున్న బలాన్ని కోల్పోయాడు. అప్పుడు దేవుడే విడిచిపెట్టేశాడు. కనుక దేవుని బలము మనలో, దేవుని జ్ఞానము, దేవుని విధేయత, దేవుని యందు భయభక్తులు మనలో ఉన్నంతకాలం దేవుడు మనల్ని విడువడు, ఆయన ఎడబాయడు. ఎప్పుడైతే దేవుని భయం లేకుండా మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తామో, మనం సౌలు రాజు తన విధానంలో పోయాడు.
దేవుడు నమ్ముకుని అంత సర్వశక్తిగా దేవుడు నమ్ముకుని వాళ్ళని వీళ్ళని మంత్ర తంత్రాలు శోధిసు అలాంటి వాళ్ళని ఆశ్రయించాడు. దేవుడు కోపరాదండి. దీని బిడ్డలారైనండి, ఈ సమయంలో సందేశం, దేవుడు నిన్ను కాపాడుతున్నాడు, నిన్ను స్వస్థపరిచాడు, నిన్ను బలపరిచాడు, ఆదరిస్తున్నాడు, దీవిస్తున్నాడు. దిక్కులేని సమయంలో, ఎవరు పట్టించుకోని సమయంలో, ఇవన్నీ కోల్పోయి తింటే తిండి లేని సమయంలో దేవుడు నీ తిండి పెట్టి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆశీర్వించి ఒక అందమైన జీవితాన్ని నీకు ఇస్తే, ఆయన చెప్పినట్టు వినకుండా ఎవరెవరో చెప్పినట్టు అక్కడే సోది కబుర్లు సోది మాటలిని నీకున్నటువంటి దేవుని యొక్క కృపను కోల్పోతున్నారా? దేవుడు నిన్ను విడిచిపెడతాడు, విడిచిపెడితే ప్రమాదం కదా. ఆ సౌలు రాజాలా కోల్పోయాడు, దేవుని కృపను కోల్పోయాడు, సంసోను కోల్పోయాడు. దేవుడు వీళ్ళిద్దరిని విడిచిపెట్టేశాడు. కారణం, ఆయన ఆజ్ఞలకు లోబడకుండా ఈయన తన బుద్ధిహీనమైన ప్రయాణ చోట్లకి వెళ్ళటం, దేవుడి చిత్తానికి లోబడకుండా దేవుని జనాంగముతో ఆత్మీయమైన ప్రజలతో దైవికమైన సావాసం లేకుండా దెలీలా లాంటి వాళ్ళతో సావాసాలు చేయటం, అక్కడికి వెళ్ళి విశ్రాంతి పొందుకో, ఆదరణ పొందుకోవటం అనుకోవటం, ఇదంతా కూడా దేవుడికి నచ్చలేదు. అందుకని దేవుడు విడిచిపెట్టేశాడు. కాబట్టి మన సావాసమైన మన స్నేహమైన దేవుని బిడ్డలతోనే, దేవునితోనే. దేవుని స్తోత్ర. ప్రియులారా, మరి ఇంకా మూడో విషయం చెప్పి నేను ముగిస్తా. అదేమనగా ఈ మాట కొంచెం విచిత్రంగా ఉంటుంది చూడండి. ద్వితీయోపదేశకాండం 23:14. ద్వితీయోపదేశకాండం 23:14లో ఏముంటుంది? అక్కడ ఏముంటుందంటే, నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును గనక ఆయన నీలో అసహ్యమైన దేన్నైనా చూచి నిన్ను విడవకుండునట్లు నీ పాలెమును పరిశుద్ధంగా ఉండవలెను. నీ పాలెము పరిశుద్ధంగా ఉండవలెను. చూడండి, చాలా మంది క్రైస్తవులారా వినండి, ఇది కొంచెం ప్రత్యేకమైన మాట కానీ చెప్తున్నా, సేవకులు కూడా ప్రత్యేకంగా గమనించండి. హృదయ శుద్ధి ఉంది నీలో, మనలో ఉంటుంది. ఎందుకంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. రైట్. హృదయం శుద్ధిగా ఉంది కదా అని బాహ్యంగా శుభ్రత లేకుండా, నోరు శుభ్రం లేకుండా, దేహ శుభ్రత లేకుండా, కడుపు శుభ్రత లేకుండా, మురికిగా కంపుగా ఉండకూడదు. అలాగే నీ ఇల్లు కూడా, నీ ప్రాంతం కూడా, నువ్వు నివసించే గృహం కానీ స్థలం ఏదైనా సరే శుభ్రత కలిగి, పరిశుభ్రత అంటారు దీన్ని. పరిశుభ్రత, శుద్ధి వేరు, హృదయ శుద్ధి వేరు, పరిశుద్ధత వేరు, పరిశుభ్రత వేరు, పరిశుద్ధత వేరు, పరిశుభ్రత వేరు. కనుక ఇక్కడ పరిశుద్ధత ఉంది, పరిశుద్ధంగా ఉన్న మనసు మంచిదే, హృదయం అంతా మంచిదే. కానీ పరిశుభ్రత ఉందా గృహంలో, నీ దేహంలో? అలా లేకపోతే కూడా దేవుడు విడిచిపెట్టేస్తాడు.
హృదయం దేవుడికి కావాలి. మనుషులు పై రూపమును చూచెదరు, దేవుడు హృదయాన్ని చూస్తాడు, ఇష్టపడతాడు. కరెక్టే. యేసుప్రభు ఇంకో మాట అన్నాడు, హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. అంటే హృదయంలో శుభ్రత, శుద్ధీకరణ ఉంటే బాహ్యంగా కూడా శుద్ధిగా ఉంటావు. నీ వస్తువులు, వస్త్రాలు, నీ నివాసము అంతా కూడా నీ దేహం పరిశుభ్రంగా ఉంచుకుంటావు. అలా లేనట్లయితే దేవుడు ఎడబాస్తాడు, రాడు అలాంటి చోట్లకి. కనుక హృదయం ఎంత శుభ్రత ఉందో, శుద్ధిగా ఉందో, పరిశుభ్రతను కూడా పాటించి ధన్యులు అవుదాం. అది మంచిది, దేవుని దృష్టికి ఎంతో మంచిది, మనుషుల దృష్టికి కూడా ఎంతో యోగ్యమైన విషయం. కనుక నేను ముగించే ముందుగా మూడు మాటలు. ఒకటి, దేవుడు నిన్ను విడవకుండా ఉండాలి అంటే ఆజ్ఞలను గైకొని, దేవుని ఆజ్ఞలను, దేవుని ఉపదేశం లోబడు. అలా లోబడమని నా సొంత మాటగా దేవుని మాట మొదటి సమూయేలు గ్రంథం 28 అధ్యాయంలో 16, 17, 18 వరకు చెప్పాను. రెండో విషయాన్ని మీకు గుర్తు చేశాను. యెహోవాను విడిచి దేవుణ్ణి పక్కన పెట్టి ప్రార్థన మానేసి, చర్చి మానేసి, సంఘాన్ని మానేసి, ఆరాధన మానేసి, ఇదిగో దెలీలా లాంటి స్నేహాలు పట్టేసి దెలీలాల దగ్గరికి వెళ్ళటం, లోకానికి దగ్గర అయిపోవటం, లోకంలో ఉన్న మనుషుల దగ్గరికి వెళ్ళిపోయి ఆ సంసోను అంత బలవంతుడు తన బలాన్ని అంత కోల్పోయినట్టుగా మనం న్యాయాధిపతుల గ్రంథం 16, 19, 20 వచనాల్లో మనం చూస్తాం. 16 అధ్యాయం 19, 20 వచనాలు చూస్తాం. కనుక దేవుని బిడ్డలారా, ధనాపేక్షతో ఇంకా ధనాపేక్షతో దేవుణ్ణి ఎడబాసే వాళ్ళు కూడా ఉంటారు. ధనాపేక్ష లేని వారి మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండండి. నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎడబాయనని ప్రభువే చెప్పాను కదా, హెబ్రీ 13:5. కనుక దేవుడు నిన్ను ఎడబాయకుండా ఉండాలంటే ఈ మూడు విషయాలు. ఒకటి, దేవునికి లోబడు, ఆజ్ఞకు లోబడు. రెండవదిగా పరిస్థితి, ఎటువంటి పరిస్థితులు దేవుని విడిచిపెట్టి అటు ఇటు పోమాక, దేవుని దగ్గరే ఉండు. సంసోను అలా పోయి తన బలం కోల్పోయి ఎంతో బాధాకరమైన మరణాన్ని పొందుకున్నాడు. లోకం ఎంతో దిక్కులేని చావును అతను రుచి. అలాగే ఈ సౌలు రాజు కూడా అంతే, దిక్కులేని సావు. కనుక ఇదిగో అలాంటి దిక్కులేని బ్రతుకు. వీళ్ళ ప్రారంభం ఎంతో బాగుంది, వీళ్ళ ప్రారంభం ఎంతో బహు భయంకరంగా ఎంతో గ్రాండ్గా ఉంది, కానీ ముగింపు అలా లేదు. ఎందుకు? దేవుడు విడిచి వీళ్ళని అసహించుకునే లాంటి బ్రతుకులు. ఎందుకంటే క్రైస్తవులారా, సేవకులారా, దేవుడు అసహించుకునే బతుకు బతకడం కూడా అది బతికేనా? పైకి ఎన్నో లగ్జరీగా ఉండొచ్చు, కానీ జాగ్రత్త, పైకి తెల్లని వస్త్రాలు ఉండొచ్చు, భక్తిపరుడు అని పేరు ఉండొచ్చు, గొప్పవాడు అని పేరు ఉండొచ్చు, గొప్ప సేవకులు, గొప్ప క్రైస్తవులు, గొప్ప, ఎందుకంటే దేవుడు లేని గొప్ప. సౌలు రాజుని దేవుడు విడిచిపెట్టేశాడు. దేవుడు లేడు, దేవుడు చూడలేదు అక్కడ. సంసోను జీవితంలో దేవుడు లేడు, ఆయన విడిచిపెట్టేశాడు. అలాగే శుభ్రత, హృదయ శుద్ధి, అలాగే బాహ్య శుద్ధి. బాహ్య శుద్ధి, హృదయ శుద్ధి ఉన్నప్పుడు బాహ్య శుద్ధి ఆటోమేటిక్ ఉంటుంది. కొంతమంది ఏమంటారు, హృదయంలో శుద్ధి ఉంది, బాహ్యంగా కంపుగా ఉండొచ్చు. కొంతమంది మాట్లాడుతుంది నోరు కంపు కొడుతుంది, ఎందుకంటే శుభ్రత చేసుకోరు, పరిశుభ్రత ఉండదు. వాళ్ళు కొంతమంది దగ్గరికి వెళ్తే పక్కన కంపు, దుర్వాసన. కొన్ని గృహాలు చూస్తే అసలు అది పందుల దొడ్డే లేకపోతే మనుషులు నివసించే చోట అర్థమే కాదు, అట్లా ఉంటే కొన్ని గృహాలు. కనుక ఇవన్నీ నేను చూసి చెప్తున్నా. కనుక పరిశుభ్రత లేకపోతే దేవుడిని విడిచిపెట్టేస్తాడు. పరిశుభ్రత కూడా చాలా ముఖ్యం. హృదయ శుద్ధి ఎంత ముఖ్యమో పరిశుభ్రత కూడా అంతే ముఖ్యం. అలాగే దేవుని ఆజ్ఞలు గైకొనటం ముఖ్యం. దేవుడు చెప్పినట్టు చేయి, ఆయన ఏం చెప్తా చెయ్యి, నీ సొంత నిర్ణయం తీసుకోమాక. సంసోన్లాగా అటు ఇటు పోమాక. శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవుని చిత్తం మీద కనిపెట్టు, దేవుడు నిన్ను ఆశ్రయిస్తాడు. ఏ లేక బెదిరింపులు వస్తే ఏలీ ఏం చేశాడు? దేవుడు చెప్పినట్టుగా దేవుని మాటకు లోబడ్డాడు కనుక సంసోను ఏలీ అని దేవుడు శత్రువులకు అప్పగించలేదు. ఏలీ అనే దైవజనుడిని దేవుడు బలంగా వాడుకుని కాలము సమీపించినప్పుడు దేవుడు తనని తీసేసుకున్నాడు. ప్రియులారా, ఈ మాటలు అందరూ శ్రద్ధగా ఆలకించి మరలా మరలా విని మన MESSIAH SWARAM YouTube channel subscribe చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఇంకా ఈ మెసేజ్లు అనేకంగా మీ యొక్క ఫోన్లోకి ఇలాగే రావాలంటే మీరు అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి ఈ దీన సేవకుడైన నా కోసం కూడా మీరు ప్రార్థన చేస్తూ మన MESSIAH SWARAM ఈ టీవీ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ప్రభువు మీకు ప్రేరేపించిన విధంగా ఈ దీన సేవకుని ప్రభు పరిచర్యలో నన్ను బలపరచండి, సేవలో ప్రోత్సహించండి. మీకు ఇలాంటి సందేశాలు మీకు అందిస్తూ మీ కొరకు బలంగా ప్రార్థిస్తానని మీ అందరి మాటిస్తున్నాను. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. God bless you all. Praise Lord.